ఇక చేతికి రిపోర్ట్లు, ఇక యాక్షన్. Kaleshwaram విద్యుత్ కమిషన్ల నివేదిక ఆధారంగా క్రిమినల్ కేసులు, లీగల్ సమస్యలు రాకుండా పగడ్బందీగా చర్యలు తీసుకోవాలని సర్కారు నిర్ణయం. అవినీతి అక్రమాలపై అక్రమాలపై ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ప్రకారం ముందుకు. ఇతర రాష్ట్రాల్లో అక్కడి కమిషన్లు ఇచ్చిన రిపోర్టులు, చర్యలపై స్టడీ. ఇప్పటికే విద్యుత్ నివేదికపై కేబినెట్లో చర్చ. Kaleshwaram రిపోర్టుపై చర్చకు ఈ నెల నాలుగున ప్రత్యేకంగా కేబినెట్ భేటీ. ఈ నివేదికను సమ్మరీ చేసేందుకు చేసేందుకు కమిటీ ఏర్పాటు. రెండు రిపోర్టులను అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని యోచన.
Kaleshwaram విద్యుత్ ప్రాజెక్టులపై విచారణ కమిషన్లు సమర్పించిన నివేదికల ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధమైంది. నివేదికల్లోని సిఫార్సుల ప్రకారం ముందుకు వెళ్లాలని నిర్ణయించింది. ప్రధానంగా క్రిమినల్ కేసులు పెట్టే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు సమాచారం. అవినీతి అక్రమాలు, నిధుల గోల్మాల్ జరిగినట్లు నిర్దేశి నిర్ధారిస్తే ఏసీబీ వంటి సంస్థలతో కేసులు పెట్టాలని భావిస్తున్నది. అవినీతిలో అధికారులు, ప్రజాప్రతినిధులు భాగమైతే ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దానిపై సర్కారు రాష్ట్ర సర్కారు అధ్యయనం చేస్తున్నది. ఇప్పటికే విద్యుత్ కమిషన్ రిపోర్టుపై కేబినెట్లో చర్చించినందున Kaleshwaram ఇక Kaleshwaram కమిషన్ రిపోర్టుపై చర్చించి నిర్ణయం తీసుకునేందుకు ఈ నెల నాలుగున ప్రత్యేకంగా మంత్రివర్గ సమావేశాన్ని నిర్వహి నిర్వహించనున్నది. Kaleshwaram కమిషన్ నివేదికపై అధ్యయనం కోసం లా ఇక జిఏడి ఇరిగేషన్ సెక్రటరీలతో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసిందట.
ఇక సీఎంకు Kaleshwaram కమిషన్ రిపోర్ట్. Kaleshwaram పై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ సమర్పించిన నివేదికను శుక్రవారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమక్షంలో సీఎం రేవంత్ రెడ్డికి జూబ్లీ హిల్స్లోని ఆయన నివాసంలో అధికారులు అందించారు. నీటిపారుదల శాఖ special secretary Prashant Patil, joint secretary Srinivas, C S Ramakrishnarao నివేదికను ముఖ్యమంత్రికి అందజేశారు. కమిషన్ ఇచ్చిన రిపోర్టును అధ్యయనం చేసి పూర్తి సారాంశాన్ని తయారు చేసేందుకు ప్రభుత్వం ఒక కమిటీని నియమించింది. ఇందులో నీటిపారుదల శాఖ సెక్రటరీ, న్యాయశాఖ సెక్రటరీ, జీఏడీ సెక్రటరీలు సభ్యులుగా ఉన్నారు. నివేదిక ఆ పూర్తి సారాంశాన్ని రెడీ చేసి ఒకటి రెండు రోజుల్లో, అంటే ఇప్పుడు ఇక మొత్తం కా ఇక Kaleshwaram రిపోర్ట్ వచ్చింది కాబట్టి కేసీఆర్ను, హరీష్ రావును, ఇటు ఈటల రాజేందర్ అయితే అరెస్ట్ చేస్తారు కదా, పక్కా కదా, మేము రా రాసి పెట్టుకోవచ్చు కదా డైరీలా, పక్కా కదా.
ఈటల రాజేందర్ పక్క క్రిమినల్ కేసులు ఇవన్నీ.
చూద్దాం.